హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో గోధుమ పిండితోటి కొత్తగా స్నాక్ రెసిపీ ఒకటి చేసి చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో పిల్లలు ఏదైనా స్నాక్స్ పెట్టమన్నా, మనకి ఏదన్నా తినాలనిపించినా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక వీటికి సపరేట్గా చట్నీతో పని లేకుండా ఉట్టివే తినేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ స్నాక్ రెసిపీ చేయడం కోసం ఫస్ట్ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి, అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోని సాల్ట్, ఒక అర స్పూను జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక క్యారెట్ని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇక్కడ నేను క్యాప్సికమ్ వేయట్లేదండి. మీరు క్యాప్సికమ్ కావాలనుకుంటే క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసుకుని అయినా సరే వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలిపామంటే ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తాయి. అందుకని కొంచెం వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అనేది పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరీ ఎక్కువ వేయట్లేదండి, ఒక చిటికెడు మాత్రమే వంట సోడా వేస్తున్నాను. మరి ఎక్కువ వేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. అందుకని ఒక చిటికెడు వంట సోడా వేసుకొని ఒక స్పూను వాటర్ పోసుకొని ఈ వంట సోడా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బ్యాండీలోకి డీప్ ఫ్రై సరిపడిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం కలిపించిన పిండిని నేనైతే ఇక్కడ గరిటెతోనే వేస్తున్నానండి, కొంచెం ఫ్లాట్గా ఉండేటట్టు. మీరు కావాలంటే పునుగుల లెక్కైనా సరే చేత్తోటి వేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కదిలీయకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు గోధుమ పిండితోటి ఇలా చేసి పెట్టామంటే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటాయి. పక్కన చట్నీతో పని లేకుండా ఉట్టివే తినేయచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. కలర్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని తీసేసుకొని మిగిలిన పిండితో కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, గోధుమ పిండితో స్నాక్ రెడీ.